Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను వ్లాగ్ చేయబోతున్నాను. అదేంటంటే సరస్వతి నది పుష్కరాలకైతే మేము వెళ్ళాం. ఏం చేసాం, ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో చూడండి. నాకైతే చాలా బాగా అనిపించిందండి ఈ జర్నీ. మేము ఏ ప్రైవేట్ వెహికల్ అయితే తీసుకెళ్ళలేదండి. ఆర్టీసీ బస్ ఉంటుంది కదా, ఆధార్ కార్డ్ యూజ్ చేసుకుందామని చెప్పి ఆర్టీసీ బస్కి అయితే వెళ్ళాము. ఎందుకంటే మాకు చాలా దగ్గరే ఉంటుంది కాళేశ్వరం, చెన్నూరు నుంచి ఒక 1 అవర్ జర్నీ అంతే. అందుకని చెప్పి బస్కి వెళ్ళాం. కానీ బస్ స్టాండ్కి వెళ్తే చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో. మేము లాస్ట్ డే వెళ్ళాం, మండే రోజు. అది కూడా క్రౌడ్ బాగుంటుంది కదా మండే అంటే 26th రోజు. ఇది చాలా మార్నింగ్ అండి, అందుకని అసలు పబ్లిక్ ఏం లేకుండే. మాకైతే చాలా బాగా జరిగింది దర్శనం, చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము. ఆర్టీసీ బస్సులో జనాలు అయితే ఫుల్ ఉన్నారు, అందుకని చెప్పి మేమైతే స్టాండింగ్లోనే వెళ్ళాం కాళేశ్వరం వరకు. ఇక్కడనైతే వాకింగ్ చేస్తూ పుష్కరాల నది ఉంటుంది కదా, అక్కడికైతే ఇలా వాకింగ్ చేస్తూ వెళ్ళాం. అక్కడ చాలా విగ్రహాలే ప్రతిష్ఠించారండి. చాలా బాగుంది వ్యూ అయితే, ఓవరాల్ వ్యూ నాకైతే చాలా బాగా నచ్చింది. కాశీలో ఎలాగైతే ఉంటుందో ఇక్కడ కూడా అలాగే సెట్ చేశారు మొత్తం. బస్ స్టాండ్ నుంచి పుష్కరాల నది వరకు అయితే చాలా దూరం ఉంటుందండి, ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది. అందులో ఇంకా కొంచెం ట్రాఫిక్ కూడా జామ్ అయిందని చెప్పి మేము నడుచుకుంటే వెళ్ళాం. దాదాపు ఒక 4 కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళి చాలా అలసిపోయాం అందరం. ఇక్కడ కాసేపు ఇసుకలో కూర్చొని ఇలా కబుర్లు చెప్పుకుంటూ కాసేపు కూర్చున్నాం. ఇక్కడ చూడండి, నా బాబు అయితే ఇసుకలో చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. వాడు వాటర్లో కూడా చాలా ఎంజాయ్ చేశాడు, ఆటలు ఆడుకున్నాడు. ఇప్పుడు ఇంకా స్నానం చేద్దామని చెప్పి ఇక ఇలా స్నానాలు చేస్తున్నాం. మా డాడీ కాసేపు ఇక్కడ మా బాబుకి స్విమ్మింగ్ చేయించాడు. ఇలా చాలా బాగా ఆడుకున్నాడు వాటర్లో. ఇలా వాటర్ను హ్యాండ్స్ని ఇలా ఇలా అనుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఇక్కడ దీపం పెడుతున్నారు మా అమ్మ వాళ్ళు. పుష్కర స్నానానికి మా హస్బెండ్ అయితే రాలేదండి, కొంచెం పని ఉండి బిజీగా ఉండి రాలేదు. ఇక్కడ మా హస్బెండ్ రానందుకు నాకైతే ఇలా టవాల వేయించింది మా మమ్మీ. టవాల వేసుకొని స్నానం చేస్తే హస్బెండ్తో కలిసి చేసినట్టు ఫీలింగ్ ఉంటుందని చెప్పి అలా చేపించింది. ఇక్కడ అందరం అయితే స్నానాలు చేసాం. ఒక 3 టైమ్స్ మునిగి చేయాలంట. ఫైనల్గా స్నానాలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఇక బయలుదేరడమే, మళ్ళీ రిటర్న్ జర్నీ. ఫైనల్గా ఇవన్నీ చూసేసుకొని చాలా బాగా ఇవన్నీ తిరిగేసి వచ్చేసాం మేమైతే. ఈ వ్లాగ్ ఇంతేనండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.